దసరా పర్వదినం పురస్కరించుకొని నంద్యాలకు చెందిన ప్రముఖ చిత్రకారుడు కళారత్న చింతలపల్లె కోటేష్ నిమ్మకాయ మీద రెండు అమ్మవారి చిత్రాలు వేశారు. ఈ చిత్రంలో దుర్గాదేవి మహిషాసురుని వధించిన తర్వాత శాంతించి చిరునవ్వుతో భక్తులను దీవిస్తున్నట్లు, రెండో చిత్రంలో అమ్మవారిని జగన్మాత రూపంలో ఉన్నట్టు వేశారు. ఈ చిత్రాన్ని అరగంట సమయంలో మైక్రో బ్రష్ ద్వారా వేశానని తెలిపారు.
దసరా పండగ సందర్భంగా ఒకే నిమ్మకాయ మీద రెండు అమ్మవారి చిత్రాలు వేశాను. ఈ చిత్రంలో దుర్గాదేవి మహిషాసురుని వధించిన తర్వాత శాంతించి చిరునవ్వుతో భక్తులకు దీవిస్తున్నట్లు, అంటే రెండో చిత్రంలో అమ్మవారిని జగన్మాత రూపంలో వేశాను. ఈ చిత్రాన్ని వేయడానికి అరగంట సమయం పట్టింది. మైక్రో బ్రష్ ద్వారా వేశాను. ప్రతి దసరా పండుగకు అమ్మవారి చిత్రాన్ని వినూత్నంగా వేస్తున్నాను. ఈసారి నిమ్మకాయ మీద వేశాను. ఎందుకంటే అమ్మవారికి నిమ్మకాయల నిమ్మకాయల దండ అంటే చాలా ఇష్టం. హారం, నిమ్మకాయల ఆహారం అంటే ఎంతో ఇష్టం. అందుకే భక్తులు అమ్మవారికి నిమ్మకాయల ఆహారం వేస్తుంటారు. అమ్మవారి దగ్గర ఉన్న నిమ్మకాయలను ఇంట్లో పెట్టుకుంటే శుభం కలుగుతుందని అంటారు. దుష్టశక్తులను దూరం చేసి రక్షణ ఇస్తుందని అంటారు. అందుకే అమ్మవారికి ఇష్టమైన నిమ్మకాయ మీద రెండు చిత్రాలు వేశాను. ప్రతి దసరాకు నేను వేస్తూ ఉంటాను. అందరికీ ఆ చల్లని చూపు తల్లి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాను. అందరికీ దసరా శుభాకాంక్షలు తెలుపుతున్నాను.